నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శివస్వామి గారు. వారితో మాట్లాడదాం. స్వామి నమస్కారం.
ఓం నమః శివాయ అండి వలి గారు.
సార్, ఇప్పుడు మనం వార్తల్లో వింటూ ఉన్నాము, పూరి క్షేత్రంలో రత్న భాండాగారం ఓపెన్ చేస్తున్నారు. రహస్య గదిని తెరిచిన విషయం కూడా మనకు తెలిసిందే, వార్తల్లో ఉన్న విషయం. అయితే చేయాల్సినటువంటి పూజలు, ఆ కార్యక్రమాలు అన్నీ చేసి, అంటే రత్న భాండాగారం రహస్య గదిని ఓపెన్ చేసే ముందు ఎలాంటి క్రతువు ఉంటుంది? యాక్చువల్గా ఆ చేయాల్సిన క్రతువును సంప్రదాయబద్ధంగా ఏదైతే పద్ధతులు అవలంబించాలో అదే విధంగా జరుగుతుందా సార్?
ప్రధానంగా అండి, అనాది కాలంగా సనాతన భారత హైందవ ధర్మం, వేదములు, ఉపనిషత్తులు, పురాణాలు, ఇతిహాసాలు ఆ కోట్ల సంవత్సరాల పరంపర సాగుతూ ఉన్నది అని చెప్పడానికి సహేతుకమైన ఇప్పుడున్న కాలానికి, ఇప్పుడున్న సమాజానికి, ఇప్పుడున్న బుద్ధిజీవులకి అర్థమవటానికి మన యొక్క దేవాలయాలే ప్రధానమైన వ్యవస్థ. దేవాలయం కేంద్రంగా కూడా ధార్మికంగా సమాజ శ్రేయస్సు కోసం, సమాజ హితం కోసం మన పూర్వీకులు ఇటువంటి ధన భాండాగారాల్ని ఏర్పాటు చేసి, నాగబంధనాన్ని ఏర్పాటు చేసి, కొంత కాల పరిమితి దానికి అనుగుణంగా ఆ శక్తిని నిక్షిప్తం చేసేప్పుడే దాని కాల పరిమితిని కూడా ఏర్పాటు చేసే అవకాశాన్ని కలగజేసుకుంటారు. అటువంటి సమయం ఆసన్నమైనప్పుడు అప్పుడు పరిపాలిస్తున్న రాజులు కానీ, జమీందారులు కానీ, లేకపోతే ఇప్పుడున్న భారతదేశంలో ఉన్న మన ప్రభుత్వాలు కానీ ఈ ఒక ఆలోచన వస్తుందన్నమాట. ఇది మనం తీయచ్చు, ఇది సమయం ఆసన్నమైంది, దీనికి భారత ఋషిష్యులుగా నుండి జ్యోతిష్యులను సంప్రదిస్తారు. అలాగే ఈ నాగబంధనాన్ని ఎలా అయితే రిలీజ్ చేయాలని మనం అనుకుంటున్నామో దాని తగ్గ ఉపాసనాపరులు, అనుష్ఠానాపరులు మరియు గరుడ మంత్ర ఉపాసనాపరులు ఎవరైతే ఉంటారో వారి ద్వారా, అంటే భారతదేశంలో వేదధర్మాన్ని అనుష్ఠింపజేస్తూ, వేదధర్మాన్ని బోధిస్తూ, వేద మంత్రాల అనుగుణంగా ఆ బంధనాన్ని రిలీజ్ చేసే అవకాశాన్ని కలగజేస్తున్న వారిని సంప్రదించి వారి ద్వారా ఈ భాండాగారాన్ని తీసే అవకాశం ఉంటుందండి. ఇటు అనంత పద్మనాభ స్వామి వారి
సార్, అంటే ఇప్పుడు ఇలాంటి రత్నాలు, ఇలాంటి రత్న భాండాగారాన్ని భద్రపరిచే సమయంలో నాగబంధనం అనేది అట్లా భద్రపరిచే ఆ గదికి తాళం వేసే సమయంలో అట్లా చేస్తారా సార్? లేకపోతే ఆటోమేటిక్గా దాన్ని రక్షించాలని నాగదేవతలే ఆ రూపంలో వచ్చి ఏమన్నా సంరక్షిస్తుంటారా? ఏంటి అసలు ఈ నాగబంధం గురించి ఏం చెప్తారు?
ప్రధానంగా అండి తమరు అన్నట్టుగా వలి గారు, రాజ్యము, రాజ్యాన్ని పరిపాలించే రాజులు, వారి దగ్గర రాజగురువులు, గురువులు చేసే రాజు యొక్క ఆజ్ఞ ప్రకారం గురువులు తీసుకునే నిర్ణయంగా దీన్ని మనం పరిగణించాలండి.
తాళం వేయటం అనేది అది సామాన్యమైన విషయం అండి లేదండి. మనకి నాగుల్లో కర్కోటకుడు, తక్షకుడు, వాసుకి, కాళిందిని ఇట్లా ప్రధానమైన నాగులు ఉంటారు. నవనాగుల యొక్క విషయం కూడా మన యొక్క వేద ధర్మం అనుగుణంగా కూడా చెప్పబడినాయండి. ఇక్కడ కర్కోటకుడు, కాళిందిని ఇద్దరిని కూడా కలయిక ద్వారా ఆ నాగబంధనాన్ని ఏర్పాటు చేస్తారు. నాగబంధనంలో రక్షణగా ఉంటాకి యంత్రస్థాపన ఉంటుంది, బీజ మంత్రస్థాపన ఉంటుంది, ఆ యొక్క సమయాన్ని కూడా లిఖించే అవకాశం ఉంటుంది. కొన్ని చోట్ల నాగబంధనం చేసేప్పుడు భైరవుణ్ణి కూడా కాపలా పెడతారు. అలా భైరవుణ్ణి కాపలా పెట్టినప్పుడు శూలిని దుర్గ మంత్ర ఉపాసన చేసి ఆ భైరవుణ్ణి అక్కడి నుంచి వెళ్ళేట్లుగా చేస్తారు. ఒకవేళ అక్కడ ఆడదేవతని కాపలా ఉంటే మగదేవత ద్వారా దాన్ని రిలీజ్ చేస్తారు. మగదేవతని కాపలా ఉంచితే ఆడదేవత ద్వారా ఆ బంధనాన్ని రిలీజ్ చేసే అవకాశాన్ని కలగజేసుకుంటారు. ఈ విధంగా జగన్నాథ స్వామి యొక్క రహస్య భాండాగారాన్ని ఓపెన్ చేసేప్పుడు శాస్త్రీయంగా జరగవలసిన పూజా కార్యక్రమాన్ని కూడా చేసి ఆ భాండా రిలీజ్ చేసే అవకాశాన్ని కలగజేసుకునే విధానంలోనే అది ఉంటుంది. దానికి అది కాకుండా తీసేంత ధైర్య సాహసాలుగానే చేసే అవకాశం ఉండదు. అది రాష్ట్రానికి ఇబ్బంది, దేశానికి ఇబ్బంది కలగజేసే అవకాశం ఉంటుంది. కావున శాస్త్రీయంగానే ఈ భాండాగారాన్ని ఓపెన్ చేశారని చెప్పి మేము భావిస్తున్నాం.
ఓకే సార్, అంటే నాగబంధనం ఏ విధంగా విడిపిస్తారు సార్? అంటే అందులో నిజంగానే అక్కడ నాగసర్పాలు కాపలా కాస్తూ ఉంటాయా? ఒకవేళ గతంలో కూడా పద్మనాభ స్వామి టెంపుల్స్ సంబంధించి కూడా ఇదే వార్తలు విన్నాం మనం. సో ఇవాళ ఇక్కడ పూరి జగన్నాథుడి రహస్య గది ఓపెన్ చేసే సమయంలో కూడా నాగబంధనం ఉంది, దానికి గరుడ మంత్రాన్ని జపించాలి అని చెప్పేసి అంటున్నారు.
ఖచ్చితంగానండి. ఇక్కడ పద్మనాభ స్వామి దేవస్థానం, జగన్నాథ స్వామి దేవస్థానం, మీకు ఒక ఉదాహరణ చెప్తానండి. మన ఆంధ్ర రాష్ట్రంలో నెల్లూరు జిల్లాలో ఒక గ్రామం ఉందండి, గరికపల్లి అనే ప్రాంతం అనుకుంటా. ఆ ప్రాంతంలో ఒక రాజుగారి యొక్క సంతతి ఉంది. వారి యొక్క ఆస్తులన్నీ కూడా, ఆ యొక్క ఆస్తులన్నీ కూడా ఒక దాంట్లో పెట్టి నాగబంధనం వేసినప్పుడు ఇక్కడ ఉన్న స్థానికంగా విజయవాడ పరిసర ప్రాంతంలో ఉన్న ఘనాపాటీలు కొంతమంది వేద ధర్మాన్ని వారు వెళ్ళి నాగబంధాన్ని రిలీజ్ చేసి దాంట్లో ఉన్న ఆ యొక్క భాండాగారంలో ఉన్నటువంటి ఆ పుస్తకాలు కానివ్వండి, డాక్యుమెంట్స్ కానివ్వండి, వారందరికీ అప్పచెప్పడం కూడా జరిగింది. ఇది మన ఆంధ్రప్రదేశ్లో జరిగిన విషయం అండి. ఇది కూడా ఈ మధ్య కాలంలోనే కొన్ని సంవత్సరాల క్రితం జరిగిన విషయం అండి. కాబట్టి నాగబంధనం శక్తివంతమైనది. నాగబంధనాన్ని ఖచ్చితంగా గరుడ మంత్రాన్ని అలోమంగా విలోమంగా చేసుకుంటూ నాగబంధనాన్ని తీసే అవకాశాన్ని కలగజేసుకుంటారండి. అయితే ఈ నాగబంధనం చేసే బంధనాలు ఇచ్చినప్పుడు కొన్ని రకాలు కొన్ని చోట్ల ఉంటుంది. ప్రధానంగా పరమేశ్వరు యొక్క మానసిక పుత్ర మానసాదేవి, మానసాదేవి సంతతే ఈ నాగజాతి అని చెప్పేసి మనకు తెలియవస్తుంది. అందుకే నాగబంధం వేసేప్పుడు విరదనారాయణ్ణి ఏర్పాటు చేస్తారు, కుబ్జికా మాతని పెడతారు, వివాహాన్ని స్వీకరిస్తూ పరమేశ్వరుని యొక్క బీజాక్షరాన్ని కూడా లిఖిస్తారు. అలాగే ఈ మానసాదేవి అమ్మవారిని కూడా పెడతారు. కొన్ని చోట్ల పెట్టి బీజాక్షరాలతో ఆ బంధనాన్ని ఏర్పాటు చేస్తారు. ఆ బంధనాన్ని ఆ బీజాక్షరాన్ని ఉపాసన చేసి సిద్ధి పొంది పురచ్చరణ తర్పణ హోమ కార్యక్రమాలు సిద్ధి పొందిన మహానుభావులు ఎవరుంటారో వారు తీసే హక్కు ఉంటుంది. తద్వారా ఆ నాగబంధనాన్ని వారు రిలీజ్ చేస్తారు. అయితే రిలీజ్ చేసినప్పుడు అక్కడ కాపలా కాసే నాగులు ఎవరున్నా కూడా అవన్నీ కూడా దారి ఇస్తాయి. గరుడ మంత్ర ఉపాసన ఎప్పుడు చేశామో నాగులు దారి ఇస్తాయి. అలాగే దుష్ట ఆలోచనలతోనూ చెడ్డ బుద్ధులతోనూ చెడ్డ అలవాట్లతో ఉన్నవారు గనక ఆ పరిసరానికి వెళ్తే గనక అస్వస్థత అనేది వస్తుందండి. అంటే అంతకన్నా శుద్ధి ఉండాలి. ఆఖరికి నేను వెళ్ళినా కూడా అంతకన్నా శుద్ధి లేకపోతే దాని ప్రభావం నా మీద కూడా చూపిస్తుందండి. కావున అంతకన్నా శుద్ధి ఉన్న వాళ్ళు మాత్రమే నాగబంధం జోలికి వెళ్తారు. అటువంటి మహానుభావులు ఉపాసనా పరులు చాలా మంది మన భారతదేశంలో ఉన్నారు.
సరే, ఇప్పుడు దైవ ప్రమేయం ఉంటేనే, ఇప్పుడు దైవం సంకల్పం ఉంటేనే, దేవుడు ఆజ్ఞాపిస్తేనే, దేవుడి యొక్క ఆశీస్సులు ఉంటేనే దాన్ని ఓపెన్ చేయగలరు అని ఒక సమాచారం ఉంది.
వారందరూ బయటకు వ్యక్తం అవ్వరండి. కాకపోతే
నిజంగా ఎప్పుడు పడితే అప్పుడు అట్లా ఓపెన్ చేసే పరిస్థితి ఉంటే కనుక ఏమన్నా విపరిణామాలు చోటు చేసుకునే పరిస్థితి ఉంటుందా? ఏం చెప్తుంది శాస్త్రం?
ఇక్కడండి మనకి పంచాంగము, పంచాంగాలతో కూడిన పంచాంగం, జ్యోతిష్య విభాగం. పంచాంగంలో ప్రతిరోజు కూడా అమృత గడియలని చెప్పేసి లిఖించబడతాయి. ఆ అమృత గడియల్లో ఒక చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక మూలికను కనుక సేకరించామనుకోండి, అది 100% ఫలితం ఇస్తుంది. ఏ సమయంలో అయితే ఆ సమయంలో మూలిక సేకరిస్తే అది ఫలితాన్ని ఇవ్వరని చెప్పేసి స్పష్టంగా మనకు తెలియవస్తుంది. అలాగే ఎప్పుడు పడితే అప్పుడు నాగబంధనాన్ని తీరండి. అది కూడా ఒక శుభ సమయాన్ని, శుభముహూర్తాన్ని, శుభ లగ్నాన్ని చూసుకుని ఆ నాగజాతి అనుగ్రహం లభించేట్టుగా గరుడ మంత్ర ఉపాసన చేసే సమయాన్ని అక్కడ ఉన్న పండితులు నిర్ధారించుకుని నాగబంధనాన్ని ఓపెన్ చేస్తారండి. అలాగే ఇవాళ ఈ రోజున ఈ మన యొక్క ఛానల్ ద్వారా ఇవాళ మీరు ప్రశ్నిస్తున్నా, నేను సమాధానం చెప్తున్నా, మీ కెమెరామెన్ పనిచేస్తున్నా, మీ యొక్క ఛానల్ పెద్దవాళ్ళు ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక విషయాన్ని తీసుకుని మన ప్రజలకు తెలియపోద్దాం అనుకున్నా కూడా ఇదంతా ఆ దైవ సంకల్పమే అనే భావంలోనే మనం ఉండాలి. కులాలకి, మతాలకి, జాతులకి అతీతమైనది దైవశక్తి. ఆ దైవశక్తిని ఎవరు ఏ రూపాన కొలుచుకున్నా కూడా అనుగ్రహాన్ని ఇస్తుంది. ఈ రోజున భారతదేశంలో అద్భుతమైన నాగజాతులు.
అంటే సార్, ఇప్పుడు కొంత మూఢ విశ్వాసాలు కూడా ఉంటాయి శివస్వామి గారు. ఇట్లా దేవుడికి సంబంధించిన సంపదను తెరవాలని చూసినా దాన్ని ఏదో రకంగా చూడాలని ప్రయత్నం చేసినా అరిష్టం జరిగే అవకాశం ఉంటుంది. చాలామంది కూడా గతంలో ఇబ్బందులు పడ్డ అనుభవాలు ఉన్నాయి. ఇలాంటి వార్తలు కూడా వస్తూ ఉన్నాయి సార్. దానికి ఏం సమాధానం చెప్తారు?
సరైన వైద్యుడు ఉంటే గనక రోగాన్ని చూసి వైద్యం చేస్తారు కానీ ఆ యొక్క రోగిని కానీ అత పేషెంట్ కానీ భయకంపితులు చేసేవారు సరైన డాక్టర్ అవ్వడండి. అలాగే సరైన అంతఃకరణ శుద్ధితో గనక అడుగులు వేస్తే ఎటువంటి ప్రమాదాలు ఏముండవండి. ఏమండి, మన పూర్వీకులండి వాళ్ళు, మనకన్నా ముందు తరం వారండి. వారు దేనికి ఇచ్చారు మనకి? ఆ సంపదని దేనికి దాశారు, దేనికి అందజేశారు? పలానా సమయంలో ఆ జాతికి, ఆ దేశానికి, ఆ దేవాలయానికి, ఆ ధర్మానికి ఆ ధనం ఉపయోగపడాలని చెప్పేసి నిక్షిప్తం చేసిన వ్యవస్థ కాబట్టి అది ఎటువంటి ప్రమాదాన్ని ఇవ్వదండి. ఇక చూసే చూపులు దృక్కోణం, యద్భావం తద్భవతి అన్నారు కాబట్టి చూసే దృక్కోణంలో కనుక ఏమైనా వ్యత్యాసం ఉందనుకోండి, వాళ్ళకి ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది, వాళ్ళకి భయం కలిగే అవకాశం ఉంది. ఈ రోజున భారతదేశంలో ధర్మ ప్రభుత్వం అక్కడ కేంద్రంలోనూ ఇక్కడ రాష్ట్రంలో పరిపాలన చేస్తున్న ఈ వ్యవస్థలో ఎటువంటి ఇబ్బందులు జరగవని చెప్పేసి మేము ఘంటాపదంగా చెప్పగలం. ఇదే కాదండి, పద్మనాభ స్వామి వారి ఇంకో గది కూడా అది కూడా తీయొచ్చు, అవకాశం ఉంది.
ఓకే.
అక్కడ విషవాయువులు ఏమైనా ఉన్నా కూడా మంత్రభావంతో అవన్నీ పక్కకి వెళ్ళిపోతాయి. విష నాగులు ఉన్నా కూడా అవన్నీ పక్కకి వెళ్ళిపోతాయి. చక్కటి ఆహ్వాన పలుకుతూ దారినిస్తాయి. సమాజ హితం కోసం, సమాజ శ్రేయస్సు కోసం ఏ ప్రభుత్వాలైతే ఉంటాయో, ఏ ప్రభుత్వాలైతే తమ పరిపాలన ద్వారా ప్రజలు మెప్పిస్తారో ఆ ప్రభుత్వాల సమయంలో ఈ యొక్క భాండాగారం రిలీజ్ చేయవచ్చండి. ఇటువంటి హాని కానీ ప్రమాదం కానీ ఎటువంటి లేవండి.
ఓకే.
అది అందుకే జరిగితే ఈ పాటికే, ఆ తీసే సమయానికే అలాంటివి ఏమీ జరగాలి, అవన్నీ ఏమి ఉండవండి. దీనికోసం భయము ఆందోళన పడవలసిన అవసరం లేదు. అవన్నీ కూడా ఈ దేశ సంపద, ఈ యొక్క ప్రజల సంపద, ఈ యొక్క జాతి సంపద అని చెప్పేసి మనం భావించుకోవాలండి.
యా, చాలా బాగా చెప్పారు. ధన్యవాదాలు స్వామి.
సంతోషం అండి.